అందరూ నిశ్శబ్దంగా ఉంటే బాగుంటుంది. కొండాసన్న.
యువకులైనా నిరుద్యోగులైనా వీళ్ళందరికీ కాంగ్రెస్ బుద్ధి రావాలంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే మీరు ఓటు ద్వారా బుద్ధి చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉందో బీఆర్ఎస్ ప్రభుత్వం నుండి కాంగ్రెస్ ప్రభుత్వం దాకా ఇంచుమించు ఇరవై వేల స్కూల్లో ఎనిమిది వేల స్కూళ్ళు మూతపడ్డాయి. కేవలం పన్నెండు స్కూల్ పన్నెండు వేల స్కూల్లే నడుస్తా ఉన్నాయి. వీళ్ళు ఎంత గొప్ప అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒక్క ఏళ్ళు పెంచినప్పుడు ఏజు యాభై ఎనిమిది ఏళ్ళ నుంచి అరవై ఒక్క ఏళ్ళు పెంచినప్పుడు గగ్గోలు పెట్టారు. అట్లనే పెంచుతారు, ఏ విధంగా పెంచుతారు, ఉద్యోగులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఏ విధంగా రావాలి, మీకు సొయ్యి ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పడం జరిగింది. వాళ్ళకి సొయ్యి లేదు నిజంగానే. మీకు ఎంత సొయ్యి ఉందో అరవై ఒక్క ఏళ్ల నుంచి అరవై ఐదు ఏళ్ళ దాకా పెంచిన ఘనత వీళ్ళదే కాంగ్రెస్ ప్రభుత్వం. అంటే దీన్ని బట్టి నిదర్శనం వీళ్ళకి ఎంత సొయ్యిందో ఆలోచించుకోవాలి. అదే నిరుద్యోగులు నిరుద్యోగులుగానే ఉండాలి, ఆ విధంగా ఉంది. కాలేజ్ విషయంలో తీసుకుంటే, ఫీజు రీఎంబర్స్మెంట్ విషయంలో తీసుకుంటే గత బీఆర్ఎస్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వలేదు. వాళ్ళ గవర్నమెంట్ లో ఆరు వేల ఎనిమిది వందల యాభై కోట్లు ఉండే, వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత వీళ్ళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది రాను రాను ఏడు వేల ఐదు వందల కోట్లు అయ్యింది. ఏంద్రా బాబు అంటే సెక్రటరేట్ పోయిన తర్వాత కూడా ఏ కమిషన్ కమిషన్లు ఎవరికి కమిషన్లేమో వీళ్ళింటికి, కష్టమేమో వాళ్ళ కంటికి. విద్యార్థుల విషయంలో తీసుకుంటే కాలేజీలు కాలేజీలో ఓనర్స్ ఎవరైతే ఉన్నారో మాకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, మీకు సర్టిఫికెట్లు ఇవ్వం. సర్టిఫికెట్ లేకపోతే వాళ్ళు ఎక్కడ పై చదువు చదవలేరు. ఎంత దీన స్థితి ఉందో మీరు ఆలోచించుకోవాలి. ఇంకొకటి విషయం ఏంటంటే విద్యార్థులను ఈ విధంగా మోసం చేశారు, కాలేజీలను ఈ విధంగా మోసం చేశారు. నిరుద్యోగులు అయితే మొన్నటికి మొన్న వాళ్ళు ఏం చేశారంటే, మా గవర్నమెంట్ రాగానే జనవరి ఏంటి జూన్ రెండవ తారీఖు నుండి రెండు లక్షల ఉద్యోగాలు మేము కేటాయిస్తాం, నోటిఫికేషన్ ఇస్తాం అని చెప్పండి. అది నోటిఫికేషన్ ఇచ్చి సెప్టెంబర్ సెవెంటీన్త్ విమోచన దినం, భారతీయ జనతా పార్టీ విమోచన దినం జరుపుకోవాలని మేము చెప్తున్నాం. విమోచ విమోచన దినం లోపల ఎట్టి పరిస్థితుల్లో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు ఎక్కడ నోటిఫికేషన్ ఇచ్చిన దాఖలా లేవు, ఎక్కడ ఉద్యోగాలు ఇచ్చిన దాఖలా లేవు. గతంలో ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఇచ్చిందో అది ఫిల్అప్ చేసుకుంటా అడపదడప ఫిల్అప్ చేసుకుంటా వస్తారు. కేవలం నలభై వేల ఉద్యోగాలు చేశారు. ఒకటే ఒకటి నేను ఛాలెంజ్ విసు విసురుతా ఉన్నా, భారతీయ జనతా పార్టీ ఏదైతే ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి మీ కాంగ్రెస్ ప్రభుత్వము కేంద్రంలో రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు దాకా ఉన్నప్పుడు కేవలం రెండు రెండు కోట్ల ఎనభై లక్షల ఉద్యోగాలు ఇచ్చింది. భారతీయ జనతా పార్టీ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు పద్దెనిమిది కోట్ల ఉద్యోగాలు ఇచ్చింది. అంటే ఆరు రెట్లు ఉద్యోగాలు ఇచ్చింది. మీరు ఆలోచించుకోవాలి. ఆరు రెట్లు అంటే ఇచ్చిన మాట నిలబెట్టి ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తున్నప్పుడే మేము కోటి ఎనభై లక్షల ఉద్యోగాలను ఇచ్చినాం. మీరు ఏ విధంగా ఇచ్చినా ఒక్కసారి చూపించుకోవాలి. ఇచ్చిన రెండు రెండు లక్షల ఉద్యోగాలు కూడా ఇక్కడ ఇస్తలేవు. ఆరోగ్యశ్రీ విషయంలో తీసుకుంటే ఐదు లక్షల నుంచి పది లక్షలు పెంచుతూ ఉంటారు. అందరు సపోర్ట్ కొట్టిర్రు, ఇంక్రీజ్ అయింది, మాకు బాగా పెంచారు, అమౌంట్ పెంచిందని చాలా అందరూ సపోర్ట్ కొట్టిండ్రు. ఏంద్రా బాబు అంటే హాస్పిటల్ ఏదైతే ప్రైవేట్ హాస్పిటల్ ఉన్నదో ఎవరికి డబ్బులు ఇవ్వలేరు, ఎక్కడ ట్రీట్మెంట్ జరుగుతలేదు. మనం ఏదైతే స్టార్ట్ చేసినామో ఆయుష్మాన్ భారత్, అక్కడ దానిలో వీళ్ళు ఇంప్లీట్ కాలే. ఎందుకంటే మన గవర్నమెంట్ వేరే, వీళ్ళ గవర్నమెంట్ వేరే అని. కేంద్రం నుంచి వచ్చే డబ్బులు అయితే వీళ్ళు తీసుకుంటారు, దాన్ని ఇంప్లీట్ కావాలంటే ఇంప్లీట్ కాలేదు. నా ఆరోగ్య విషయంలో, విద్య విషయంలో అంతే, ఆరోగ్య వైద్య విషయంలో అయితే, నిరుద్యోగుల విషయంలో అంతే. నేను ఒక్కటే ఒకటి చెప్తా ఉన్నా, మీ అందరు కోరేది ఏంటంటే ప్రతి ఒక్కరికి విద్యార్థుల విషయంలో అయినా, ఉద్యోగాల విషయంలో అయినా, నిరుద్యోగుల విషయంలో అయినా, వైద్యుల విషయంలో అయినా, తర్వాత అడ్వకేట్ల విషయంలో అయినా, అడ్వకేట్ల విషయంలో తీసుకుంటే గతంలో గత ప్రభుత్వం కార్పస్ ఫండ్ కింద హండ్రెడ్ క్రోర్స్ ఇస్తా అని చెప్పారు. ఎవరైతే కొత్తగా అడ్వకేట్లు అవుతారో, న్యాయవాదులు అవుతారో, స్టైపెండ్ కింద ఐదు వేలు ఇస్తా అని చెప్పారు. ఆ ఐదు వేలు వీళ్ళు ఏంటంటే త్రీ ఇయర్స్ ఇస్తా అని కమిట్మెంట్ ఇచ్చి మేనిఫెస్టోలో పెట్టి ఇంతవరకు ఇవ్వలేదు. ప్రతి ఒక్కరికి హామీలు ఇచ్చుకుంటా పబ్బం కట్టుకొని గవర్నమెంట్ వచ్చి అందరికీ ఏంటంటే మొండి చేసి చూపించిన దాఖలాలు ఓన్లీ కాంగ్రెస్ ప్రభుత్వం. దయచేసి ఒకటే ఒకటే నేను చెప్పేది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రభుత్వం ఎంతైతే ఉంటుందో ప్రతిపక్షం కూడా అంతే గొప్పతనం ఉంటది. అందుకోసానికే మండలిలో పంపిస్తే మీ గొంతుకనై మీ గురించి పోరాటం చేసి మెడలు వంచి ఏదైతే వాళ్ళు ఇచ్చిన హామీలో హామీలు నెరవేర్చిన దాకా మీ గురించి భారతీయ జనతా పార్టీ ఫైట్ చేస్తానని మీరు ఓటు అడిగినప్పుడు ప్రతి ఒక్కరికి చెప్పాలని నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ విధంగా మీరు ఎప్పుడు అయినా సరే, ఎందుకు అంటే గతంలో కూడా వీళ్ళు ఉద్యోగాల విషయంలో తీసుకుంటే భారతీయ జనతా పార్టీ బీజేపీ కార్యకర్తల మీద వందల వేల మంది మీద వందల కేసులైనాయి. ఎప్పుడు నిరంతరం పోరాటం చేసేది ఏంటంటే భారతీయ జనతా పార్టీ. ఉద్యోగాల విషయంలో తీసుకున్నా, మూడు వందల పదిహేడు జీవోల విషయంలో తీసుకున్నా, twenty eight twenty nine G O విషయంలో తీసుకున్నా, మూడు వందల పదిహేడు జీవోలో వీళ్ళకి ఏవైతే ఉందో ఏది అధ్యాపకులకు లోకల్ అథారిటీ కింద జీవో ఇవ్వడం జరిగింది. అతలాకుతమైంది కాదు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే చేసిందో అతలాకుతం అయితే ఫామ్ హౌస్ పంపించారు. దానికన్నా ఇంకా అతలాకుతం చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. ట్వంటీ నైన్ జీవో విషయంలో మీరు మొన్ననే మొన్న కేంద్ర మంత్రి ఉండి, బండి సంజయ్ అన్న కేంద్ర మంత్రిగా ఉండి వీళ్ళ కోసానికి స్ట్రైక్ చేసి ఆర్టీసీ ఎక్స్ రోడ్ స్ట్రైక్ చేసి అరెస్ట్ చేయడం జరిగింది. హిస్టరీలో ఇంతవరకు ఎప్పుడు జరగలే. త్రీ వన్ సెవెన్ జీవోలో కూడా జైలుకు పోవడం జరిగింది. ఇన్ని విషయంలో మనం ఫైట్ చేస్తా ఉన్నాం. మీ గురించి ఫైట్ చేస్తాం, మీ ఎంబడి ఉంటాం, మీకోసానికి ఫైట్ చేస్తాం, మీ గురించి మేము ఉంటామని ప్రతి ఒక్కరికి చెప్పి ఓటు అడిగి భారతీయ జనతా పార్టీకి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరుతూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.